Karnataka politics లో కిస్సా కుర్సీకా ఎపిసోడ్ కు తెరపడిందా? బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తరువాత రాజీ కుదిరిందా? సిద్ధరామయ్య వడ్డించిన బ్రేక్ఫాస్ట్ బాగుందన్న డీకే శివకుమార్ మనసులో మాట ఏంటి? కర్ణాటకలో తాజా పరిణామాల్ని బ్రేకింగ్స్ లో చూస్తూ ఉన్నాం. బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తో డీకే సిద్ధు మధ్య రాజీ కుదిరినట్టుగా కనిపిస్తోంది. హైకమాండ్ ఏం చెప్తే అదే పాటిస్తామన్నారు ఇరువురు నేతలు. తమ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవన్నారు సీఎం, డిప్యూటీ సీఎం. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాంగ్రెస్ ను గెలిపించడమే ఇద్దరి లక్ష్యం అన్నారు నేతలు. నెల రోజులుగా కొందరు గందరగోళాన్ని సృష్టించారు అన్నారు సీఎం సిద్ధు. ప్రతిపక్షాలు ఎంత ప్రయత్నం చేసినా తమ ప్రభుత్వాన్ని కూల్చలేరు అన్నారు సీఎం సిద్ధరామయ్య.
ನಾವು ನೋ ಕಾನ್ಫಿಡೆನ್ಸ್ ಮೋಷನ್ ಮೂವ್ ಮಾಡ್ತೀವಿ, ಇದು ಇಂಪಾಸಿಬಲ್. ನಾವು ನೂರ ನಲವತ್ತೆರಡು ಜನ ಇರತಕ್ಕಂಥದ್ದು, ಅವರಿರೋದು ಅರವತ್ತ ನಾಲ್ಕು ಜನ ಮಾತ್ರ. ನಾವು ಹೈಕಮಾಂಡು ಏನು ತೀರ್ಮಾನ ಕೊಡ್ತದೆ, ಏನು ಡೈರೆಕ್ಷನ್ ಕೊಡ್ತದೆ, ಏನು ಇನ್ಸ್ಟ್ರಕ್ಷನ್ ಕೊಡ್ತದೆ, ಆ ರೀತಿಯಾಗಿ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಿ. This is what between D K Shivakumar and myself have decided. See, we go together. There are no differences between me and D K Shivakumar. We'll face the election, I mean assembly. We have worked out a strategy how to face the B J P and J D S. And
Today we discussed the strategy of twenty-eight. We discussed the strategy of twenty-eight, uh, eight uh, assembly elect, uh, session which is going to be held. How to tackle the opposition party. We will do it. Whatever they do politics, they may try to create a lot of issues. We are ready to answer to them. As far as political issues is concerned, the leadership issue is concerned, we go by my party high command. Whatever my party high command tells, it is our decision. We have been a loyal soldiers of the party. At topmost, we, are, we all are the basic party workers.
Already ఇదే విషయానికి సంబంధించిన డీటెయిల్స్ తో బ్యూరో చీఫ్ గోపికృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, మా ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ లేవని ఇటు సీఎం డిప్యూటీ సీఎం చెప్తున్నప్పటికీ సీఎం కుర్చీ మీద మాత్రం వాళ్ళు మాట్లాడలేదు. సో ఈ కర్ణాటకానికి తెర పడింది అనుకోవాలా లేదా జస్ట్ ఒక బ్రేక్ కనిపిస్తోంది అనుకోవాలా? ఏం జరుగుతోంది?
ఎస్, ఇప్పుడు ఎపిసోడ్ అంతా ఢిల్లీకి మారబోతోంది. మేమిద్దరం ఐక్యంగానే ఉన్నాం, అధిష్టానం ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇద్దరు నేతలు కూడా ప్రకటించారు. ఇటు ఉప్మా అలాగే ఇడ్లీ సాంబార్తో నలభై నిమిషాల పాటు బ్రేక్ఫాస్ట్ మీటింగ్ చాలా బాగా జరిగింది అని చెప్పి సిద్ధరామయ్య చెప్పారు. అలాగే ఇప్పుడు రాబోయే డిసెంబర్ ఎనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అందులో ప్రవేశపెట్టాల్సిన బిల్లులు, స్థానిక సంస్థల ఎన్నికలు, నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి రావడం, సో ఇవన్నీ కూడా రొటీన్గా పార్టీ బలోపేతం కోసం ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం. సో ఎటువంటి డిఫరెన్సెస్ లేవు అన్నది గత కొద్ది రోజులుగా చెప్తూనే ఉన్నారు. సో ఇప్పుడు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తర్వాత సీఎంగా ఎవరుంటారు అన్న అంశానికి సంబంధించి అధిష్టానమే నిర్ణయం తీసుకుంటుంది. సో అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చినా మేము వాటిని పాటించడానికి సిద్ధంగా ఉన్నాం అన్న విషయాన్ని అయితే ఇద్దరు నేతలు కూడా స్పష్టం చేశారు. డీకే శివకుమార్ ఈరోజు సాయంత్రం ఢిల్లీ రాబోతున్నట్లుగా తెలుస్తుంది. పార్లమెంట్ సమావేశాలు ఎల్లుండి నుంచి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి కొన్ని కర్ణాటకకు సంబంధించిన ఇష్యూస్, కేంద్రం రాష్ట్రానికి కావాల్సిన సహకారాన్ని ఇవ్వడంలో వైఫల్యం చెందుతుంది, చిన్న చూపు చూస్తుంది అన్న విషయాలకు సంబంధించి పార్లమెంట్లో లేవనెత్తాల్సిన అంశాలపైన ఎంపీలతో చర్చించడానికి డీకే ఢిల్లీ వస్తున్నారు. సో సోనియా గాంధీ కూడా విదేశీ పర్యటన ముగించుకుని ఈరోజు ఢిల్లీ చేరుకోబోతున్నారు. రేపు Congress party parliamentary strategy meeting ఉంది. అలాగే కర్ణాటక అంశాలకు సంబంధించి కూడా, ఎందుకంటే ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అనేది కేసీ వేణుగోపాల్ డైరెక్షన్తో జరిగింది. కేసీ వేణుగోపాల్ కాంగ్రెస్ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి. మీ ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇష్యూస్ సార్ట్అవుట్ చేసుకోండి అని చెప్పి సూచించడంతో, ఎందుకంటే గడిచిన నెల రోజులుగా కూడా ఈ గందరగోళం, ఎందుకంటే సిద్ధరామయ్య ఢిల్లీ వచ్చి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేయాలి, రెండున్నరేళ్ళు అవుతుందని చెప్పి అడగ్గా సీఎం గా డీకేని తెర మీదకి తీసుకొచ్చారు డీకే వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు. సో ఈ అంశంపై బాహాటంగా ఎక్కడ డీకే తనకి సీఎం ఇవ్వాలని చెప్పి అడగకపోయినప్పటికీ కూడా వెనకుండి అంతా మంత్రాంగం నడిపిస్తున్నారన్నది ఒక చర్చగా ఉంది.
Yes
సో ఇప్పుడు అధిష్టానం, ముఖ్యంగా వీళ్ళిద్దరూ ఐక్యంగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి సో అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, కేసీ వేణుగోపాల్ వీరంతా కూడా ఢిల్లీలో సమావేశం ఇక్కడితో దీనికి ఎండ్ కార్డ్ వేస్తారా, సీఎం నాయకత్వ మార్పు లేకుండా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, నెక్స్ట్ అసెంబ్లీలో అవిశ్వాసానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం లేదు, వీళ్ళకి కావాల్సిన సంఖ్యాబలం లేదు, BJP జేడీఎస్ని ఎదుర్కొంటామని చెప్పేసి అయితే ఇందాక సిద్ధరామయ్య ప్రకటించడం జరిగింది.
right right
సో అవిశ్వాసం అన్న మాటే ఉద్భవించదు ఈ అసెంబ్లీ సమావేశాల్లో, మీకు కావాల్సిన మెజార్టీ మాకుంది అని చెప్పి కూడా ధీమాని వ్యక్తం చేస్తున్నారు. ఐక్యంగా ఉన్నాం, ఎటువంటి గందరగోళం అంతా కూడా కొందరు media వాళ్ళే సృష్టించారు.
yes
సో ఎక్కడ ఎవరి మధ్య ఎటువంటి డిఫరెన్సెస్ లేవు, ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తోంది, ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందన్న అంశాన్ని మరోసారి స్పష్టం చేస్తూ ఇద్దరు నాయకుల మధ్య ఎటువంటి డిఫరెన్సెస్ లేవన్న అంశాన్ని ఇటు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. కానీ అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎందుకంటే ఇద్దరు చెప్పింది ఒకటే మాట, ఏది నిర్ణయం ఉన్నా అధిష్టానమే తీసుకుంటుంది, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్న.
right రైట్ గోపి, సో మీరు చెప్పినట్టు హైకమాండ్ ఎటువంటి డెసిషన్ తీసుకుందో తీసుకుంటుందో వెయిట్ వెయిట్ చేసి చూద్దాం.